Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. ధర్మసాగర్ మండల కేంద్రంలో సీపీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సీపీఐ జిల్లా సహాయ కార్యదర్శి maddela ellesh మాట్లాడుతూ నీట్ పరీక్ష ఫలితాలపై అనుమానాలు ఉన్నాయి కాబట్టి రద్దు చేయాలని హనుమకొండ జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరపడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ధర్మసాగర్ మండల కేంద్రంలో సీపీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి పరీక్ష పత్రాలు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండడం వలన ముప్పై నుండి ముప్పై ఐదు లక్షలకు అమ్ముకొని ఒకేసారి అరవై రెండు మంది విద్యార్థులు మొదటి ర్యాంకు రావడం జరిగిందని తెలిపారు.
ఈ విధంగా ఫలితాలు రావడం వలన కష్టాన్ని నమ్ముకొని శ్రామికులు పెట్టుబడి పెడుతున్నటువంటి వారు, కష్టపడి చదివే పేద విద్యార్థిని విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని, యువత నిరుద్యోగం వైపు మొగ్గు చూపుతుందని, నీట్ పరీక్ష ఫలితాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ధర్మసాగర్ మండల కార్యదర్శి కొట్టె వెంకటేష్, గ్రామ కార్యదర్శి చిలుకబాబు, బట్టు మల్లయ్య, అంకుష్, ఎండి పాషా, పసునూరి సునీల్, బి రమేష్, రాజమణి, బీకేఎంయు రాష్ట్ర సమితి సభ్యురాలు మాలోతు శంకర్ నాయక్, గిరిజన సమైక్య ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ఫలితాలను, నీట్ పరీక్ష ఫలితాలను, నీట్ పరీక్ష ఫలితాలను సిపిఐ
జిందాబాద్, సిపిఐ జిందాబాద్.
నీట్ పరీక్ష ఫలితాలను నీట్ పరీక్ష ఫలితాలను నీట్ పరీక్ష ఫలితాలను వెంటనే నీట్ పరీక్ష ఫలితాలను వెంటనే.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
నీట్ పరీక్ష ఫలితాలపై అనుమానం ఉన్నది కాబట్టి దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా వ్యాప్తంగా, హన్మకొండ జిల్లా వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమాలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ధర్మసాగర్ మండలంలో కేంద్రం నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది సిపిఐ ఆధ్వర్యంలో. ఈ నీట్ పరీక్ష పత్రాలు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంచుకొని బీహార్ రాష్ట్రంలో ముప్పై లక్షల రూపాయలకు విక్రయించడం జరగడం వల్ల అరవై ఏడు మందికి మొదటి ర్యాంక్ వచ్చింది. అరవై ఏడు మందికి మొదటి ర్యాంకు రావడం అంటే చాలా సిగ్గుచేటు. చదువుకున్న వాళ్ళంతా చాలా వెనుకబడిపోతారు. ఇప్పటికే నిరుద్యోగం బాగా పెరిగిపోతుంది. ఆ నిరుద్యోగులకు ఇప్పుడు మనకు యువకులకు అసలే విద్యా అవకాశాలు లేకుండా పోతున్నాయి, ఉపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయి. కాబట్టి వెంటనే రద్దు చేసి ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉంచుకున్న నీటును అన్ని ప్రభుత్వాలకు వెంటనే రద్దు చేయాలని ప్రదీప్ కుమార్ విద్యాశాఖ మంత్రిని డిమాండ్ చేస్తున్నాము ఈ సందర్భంగా.